ఏపీలోని గన్నవరం నుంచి విశాఖ వెళ్లవలసిన ఎయిర్ ఇండియా ఎక్స్ప్రెస్లో సాంకేతిక లోపం తలెత్తింది. టేకాఫ్ అవుతున్న సమయంలో విమానంలో ఒక్కసారిగా సాంకేతిక లోపం తలెత్తడంతో రన్వేపై పైలట్ విమానాన్ని నిలిపివేశారు. విమానంలో మాజీ ఉపరాష్ట్రపతి Venkaiah Naidu, మంత్రి అచ్చెన్నాయుడు, మంత్రి మాజీ మంత్రి బొత్స సత్యనారాయణ, గుడివాడ అమర్నాథ్తో పాటు నూట అరవై మూడు మంది ప్రయాణికులు ఉన్నారు. విమానం రద్దుతో Venkaiah Naidu ఆత్కూరులోని స్వర్ణభారతి ట్రస్ట్కి తిరిగి వెళ్లారు.
మీరు ఎక్కడి నుంచి బయలుదేరారు సార్ ఫ్లైట్?
అసలు ఎక్కడ ఎక్కడ వరకు వెళ్తున్నారు అసలు? ఏమైంది?
ఏ లేదు, ఫ్లైట్ technical issue ఏదో ఉందని చెప్పని అన్నారు. ఇంజిన్ ఒకటి ఏదో ఫెయిల్ అయిందని చెప్పి మాజీ ఉపరాష్ట్రపతి గారు, Venkaiah Naidu గారు, బొత్స సత్యనారాయణ గారు అందరం కూడా ట్రావెల్ చేస్తాం, అవ్వదని చెప్పని అన్నారు. రిటర్న్ అయిపోతున్నాం.
ఇప్పుడు ఫ్లైట్ క్యాన్సిల్ అయిపోయింది సార్.
క్యాన్సిల్ అయిపోతుంది కదా, వెళ్ళిపోతాం. క్యాన్సిల్ అయిపోతే వెళ్ళిపోతుంది కదమ్మా వైజాగ్. మళ్ళీ చాలా తెలుగు అడిగాను క్వశ్చన్. ఏం లేదు బ్రదర్, అంటే ఇష్యూ ఏదైనా ఫ్లైట్ సేఫ్టీ అనేటువంటిది important. Recent civil aviation issues అన్నీ మనం చూస్తున్నాము. సో ఫ్లైట్ ఓవరాల్గా ఫ్లైట్ ఆడిట్స్ అనేటువంటివి, ఫ్లైట్ ఇవి అనేటువంటివి ఎప్పటికప్పుడు జరుగుతుండాలి. ఫ్లైట్ ఆడిట్స్ జరగకపోతే ఇవన్నీ ఫ్లైట్స్ ఇవన్నీ సెకండ్.
తర్వాత ఏమో సడన్గా రేపు ఒక ఇంజిన్ పని చేయలేదు అన్నారు. ఆయన ఒక హాఫ్ అన్ అవర్ టైం అడిగారు. అలా ఉన్న ఇంకొక వన్ అవర్ టైం అడిగారు. ఇప్పుడు ఏమో క్యాన్సిల్ అయిపోయింది అని అనగానే మరి.
Okay sir.
మీరు ఎక్కడి నుంచి బయలుదేరారు సార్ ఫ్లైట్?
అసలు ఎక్కడ ఎక్కడ వరకు వెళ్తున్నారు అసలు ఏమైంది?
ఏ లేదు, ఫ్లైట్ technical issue ఏదో ఉందని చెప్పి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.